ఇప్పుడు ఇంకా ఇదంతా క్లీన్ చేయాలి, సెటప్ చేసేస్తాను. ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం, ఫ్రెష్ వాటరు అలాగే ఓల్డ్ వాటర్ కూడా వేసుకోవాలి. శాండ్ మనం ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా తీసుకోవాలి. తీసుకొని వేలు అడ్డం పెట్టుకొనేసి మనం ఇలా కొద్దిగా తడిపేసినామంటే అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా రొటేట్ చేశారంటే మీకు లెవెల్గా పడిపోతుంది. యథావిధిగా మనం anti chlorine, fungal, anti itching, general aid అన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఫిల్లింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ క్లౌడీనెస్ అంతా కొద్దిసేపు ఉంటే సెటిల్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ మనం ఫిషెస్ని రిలీజ్ చేద్దాం. కాకపోతే ముందుగా మనం టెంపరేచర్ మ్యాచ్ చేసుకోవాలి. ఇందులో దీనికి మరి దీనికి టెంపరేచర్ మ్యాచ్ అనేది చేయాల్సి వస్తుంది. వీటన్నింటినీ మనం ఇంకా ఇందులోకి తీసుకుందాం, కవర్లోకి తీసుకొని నెక్స్ట్ టెంపరేచర్ మ్యాచ్ అయితే చేసేద్దాం. చిన్నగా సెటిల్ అవుతుంది, ఫాగింగ్ క్లౌడింగ్ అనేది పోతుంది అనమాట. కొంచెం టైం తీసుకుంటుంది. యాంటీ క్లోరిన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి మనము ట్యాప్ వాటర్లో. చూడండి వ్యూవర్స్, మన ఫిషెస్ ఎంత పెద్దగా ఉన్నాయో ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను.
వస్తుంది నేను.
ఇది జెట్ బ్లాక్ మాలి, ఇది half gold black panda molly. ఇవన్నీ మన గప్పీస్. ఇప్పుడు టెంపరేచర్ మ్యాచ్ చేసి ఇంకా ఇందులో వదిలేస్తాను. ఫాగింగ్ చిన్నగా క్లియర్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు టెంపరేచర్ మ్యాచింగ్ అయితే చేస్తున్నాను.
అమ్మ, ఈ పర్సులో ఉన్న డబ్బులన్నీ
కొంచెం ఇబ్బంది అనిపించినా కూడా ఎక్సైట్మెంట్తో ఇంకా చేసేస్తున్నాను.
పడిచేసేసావనుకుంటే అమ్మ.
నాకు ఇట్లా ఫిషెస్ పెంచడం అంటే చాలా ఇష్టం అండి. మా పాప బాబు కూడా చాలా బాగా ఆడుకుంటారు ఫిషెస్తో. మనం ఫిషెస్ని అయితే రిలీజ్ చేసేస్తున్నాము సక్సెస్ఫుల్గా. Thank you. Signing off. Stay tuned for more videos like this.